వచ్చినటువంటిది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎట్లాగా రెడ్డి పార్టీగా ముద్రపడ్డటువంటి పార్టీని సీట్లు నలభై తొమ్మిది రెడ్లకు ఇచ్చారు, నలభై ఎనిమిది బీసీలకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే రెడ్లతో సమానంగా దాదాపుగా బీసీలకు ఇచ్చారు, ఒక్క సీటు తక్కువ.
హ్మ్.
నలభై తొమ్మిది ఏళ్ళకి ఇస్తే నలభై ఎనిమిది ఏళ్ళకి ఇచ్చారు.
అవును. హ్మ్.
తద్వారా బీసీలకి హై ప్రయారిటీ. ఇది తెలుగుదేశం వల్ల కూడా కాలేదు కదా, ఇద్దరు కలిపి ముగ్గురు కలిపి ముప్పై ఎనిమిది ఇచ్చినట్టున్నారు, ముగ్గురు కలిపితే ముప్పై ఎనిమిది ఇచ్చారు, ఒక్క వైసీపీ నలభై ఎనిమిది ఇచ్చింది.
హ్మ్. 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 అవును.
అట్లాగే రెండవది కాపు సామాజిక వర్గ ఈక్వేషన్, ముగ్గురు కలిస్తే పద్దెనిమిది ఇచ్చారు, వీళ్ళు ఒక్కళ్ళే ఇరవై ఎనిమిది ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ వర్గాలకైతే రాజ్యాధికారం దూరం అయిందని సుదీర్ఘకాలం నుంచి ఫీలింగ్ ఉందో వాళ్ళకి ప్రయారిటీ అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడ వీళ్ళ వల్ల కావట్ల.
హ్మ్.
ఇప్పుడు బీసీ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా కాపు సామాజిక వర్గం వాళ్ళు వైసీపీకి టర్న్ అవ్వడానికి ఇంతవరకు ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి మనకి ఫ్యూచర్ అనుకున్నా.
హ్మ్.
తీరా చూస్తే పవన్ కళ్యాణ్ కాపులకే అన్యాయం జరిగింది పవన్ వల్ల.
హ్మ్.
ఎందుకని పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే తెలుగుదేశంతో కలిసి కూటమి కట్టాక పవన్ కళ్యాణ్ ఇస్తాడని మిగతా ఇద్దరు వదిలేశారు.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ జీవితంలో ఒక్క కాపుకు కూడా సీటు ఇవ్వని మొట్టమొదటిసారి, తెలుగుదేశం పార్టీ జీవితంలో కేవలం ఎనిమిది మంది కాపులకే ఇచ్చింది మొట్టమొదటిసారి.
హుహు. హుహు. హ్మ్.
పోనీ అట్లాగని చెప్పి చూస్తే ఈయన మొత్తం కలిపితే తొమ్మిది మందికి ఇచ్చాడు,
కో మొత్తం అంతా కూటమంతా కలిపి.
కూటమి అంతా కలిపితే.
హ్మ్. మూడు పార్టీలు కలిపి. హ్మ్.
ఎట్లాగా ఇదివరకు ఎంతమంది ఉండేవాళ్ళు?
హ్మ్.
కమ్మ తర్వాత కాపు హైయెస్ట్ ఉండేవాళ్ళు, రెడ్డి దాదాపుగా దాంతో సమానంగా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి ఇది వచ్చింది. అదే ఇతను వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ కాపులు ఓట్లు చీలుస్తాడేమో అని కాపులు అన్యాయం చేయలే, కాపులకి భారీగానే ఇచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దాని మూలంగా ఏమైపోయింది, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేటప్పటికి పబ్లిక్లో ఒక చర్చ నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆయా వర్గాల